Audio Jungle. Audio Jungle.
Stalin Tamil Nadu CM గారికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. వాళ్ళు ఖచ్చితంగా క్లియర్ కట్గా చెప్పారు. వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి కానీ అక్కడ దీనికి విరుద్ధంగా పోరాడతామని చెప్పన్నారు. దానికి మేము ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఫైనల్గా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు సోకాల్ టోపీలు పెట్టుకొని ఇంత ఇంత గడ్డాలు ఇడిచిన షరీఫ్ గారు అయితేమి, మౌలానా ముస్తాక్ గారు అయితేమి, మరి అదేవిధంగా రాష్ట్రంలో ఉండే పెద్ద పెద్ద నాయకులు సిగ్గుతో తల దించుకోండి. ఎక్కడ పోయినా మీ నోట్లో ఏమైనా పెట్టుకున్నారా మీరు? ఇంత జరుగుతా అంటే ఎక్కడ ఇప్పుడు ఇక్కడ మసీదులు కాడ మీరు రాండి, రాబోయే రోజుల్లో ఉద్యమం ఏ విధంగా పోతుందని చెప్పి నీకు తెలియజేసుకుంటూ ఈ విషయంలో ఎక్కడ వెనకడుగు వేసే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒత్తాసు పలుకుతున్న ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్ సిగ్గుతో మీకు రేపు పొద్దున భవిష్యత్తులో ఏ విధంగా ప్రజల్లోకి వస్తే సమాధానం ఉంటుందని చెప్పి తెలియజేస్తా. మరి అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని స్ఫూర్తికి ఈవేళ తూట్లు పొడుస్తూ ఈ బిల్ అనేది తెచ్చారని చెప్పి చెప్తున్నా. మరి అందులో భాగంగా ఈవేళ ఆర్టికల్ 14 ఏం చెప్తుంది? సమానత్వం హక్కు, రైట్ టు ఈక్వాలిటీ, అంటే అందరికీ ఈక్వల్ హక్కు ఉంటుంది. మరి దాన్ని తూట్లు పొడిచారు. అదేవిధంగా ఆర్టికల్ 25 what it says, మత స్వేచ్ఛ హక్కు, ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్, ఎవరెవరు వాళ్ళ వాళ్ళ మతాలకి వాళ్ళు దాన్ని ఫాలో కావచ్చు. మరి అట్లా కాదు, ఇదే ఫాలో కావాలా, ఇదే చేయాలంటే what is this? ఈ విధంగా ఉందా? ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఏదైతే రాశారో అందులో ఉందా ఇది? మీరు దాన్ని అందరినీ తూట్లు పొడిస్తే, అదేవిధంగా ఆర్టికల్ 26 what it says, మత సంస్థలు నిర్వహించే హక్కు, ఏదన్నా it's a freedom of managing religious affairs, పూర్తి హక్కు స్వేచ్ఛ ఉంది. మరి అందులో భాగంగా మరి ఆర్టికల్ 15 what it says, వివక్ష నిషేధం, వివక్ష అనేది ఉండనే కూడదు. వీటందరినీ తూట్లు పొడుస్తున్నారు నరేంద్ర మోడీ గారు. మరి ఈ విధంగా ఇటువంటి చేస్తా అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము మీరు ఏ విధంగా నిశ్చిత్తుగా దానికి మద్దతు తెలిపారు? అట్లీస్ట్ మీరు డిస్కషన్ అన్నా మీరు పెట్టారా? ప్రజల్లో ఒక అభిప్రాయ సేకరణ అన్నా చేశారా? మసీదుల దగ్గర, కమిటీల దగ్గర, అక్కడ ఏదే విధంగా మీ ఇష్టానుసారం చేసుకుంటూ పోతున్నారు. ఈ విధంగా చేస్తే మరి అదేవిధంగా లాస్ట్ బట్ not the least, మేము ఒక్క బాబ్రీ మసీద్ పోయిందంటేనే ఇన్ని ఏళ్ళు ఉద్యమించినామే. ఈ విధంగా వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీలు 9,00,044 ఎకరాలు పోతాయనంటే ఊరికే ఉంటామా? వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఈవేళ రాజ్యాంగబద్ధంగా సుప్రీంకోర్టుకి వెళ్తాం. ప్రతి ఒక్క చోట వెళ్ళి మీ తాటలు తీస్తాం.